Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ vijayawada నుంచి అండ్ మన స్టాఫ్ అక్కడికి వెళ్ళి అండ్ మనకి ప్రత్యేకంగా షూట్ చేసి మనకి ఈ వీడియో అనేది తీసుకొచ్చారనమాట. అండ్ మనకి వచ్చేసరికి కాంటాక్ట్ అయ్యారు నిర్మలా సిల్క్స్ వారు. అండ్ మనకి వచ్చేసరికి క్లియర్ అడ్రస్ అంటే వన్ టౌన్లో అయితే షాప్ ఉంటుందండి మెయిన్ అయితే. సో మీకు వచ్చేసరికి అంటే లోపలికి ఎలా రావాలి ఏంటనేది నేనైతే రూట్ అనేది మీకైతే చూపిస్తున్నాము. క్లియర్గా అయితే రూట్ షూట్ చేసాము, అలానే ఫోన్ నెంబర్స్ ఇచ్చాం. మీకు ఏదైనా ఎంక్వైరీ పర్పస్ ఫస్ట్ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు నిర్మలా సిల్క్స్ వాళ్ళు మన జాయిస్ నుంచి జాయిస్ ట్రెండ్స్ నుంచి ఫస్ట్ వీడియో అనేది మనకి ఇస్తున్నారు కాబట్టి ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా ఆఫర్స్ అనేది ప్లాన్ చేశారనమాట. కంప్లీట్గా ఆఫర్స్ అనేది ప్లాన్ చేశారు. ఎలా రావాలి ఏంటనేది కూడా మీకు ఇక్కడైతే రూట్ అయితే ఉంది. అండ్ మన ఛానల్లో వీరి జర్నీ అనేది స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ వీడియో తప్పకుండా లైక్ అయితే యాడ్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసరికి ఆఫర్లో శారీస్ విత్ డ్రెస్ మెటీరియల్స్ ఏదైనా కూడా ఆఫర్ల వీడియో ఆఫర్ల వీడియో ఆఫర్ల వీడియో అయితే షేర్ చేస్తున్నాం అనమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియోని అయితే స్కిప్ చేయకండి. అడ్రస్ అనేది క్లియర్ కట్గా చూసారు కదా, వన్ టౌన్లో అయితే కంపల్సరీ మనకైతే ఉంటుంది, ఇదైతే గమనించండి. ఇదిగోండి షాప్ ఇదనమాట, నిర్మలా సిల్క్స్. అండ్ నెక్స్ట్ ఈ ఆఫర్ వీడియో ఒకటి చూడండి, వీరి ప్రైజెస్ కూడా గమనించండి. ప్రైజెస్ నాకైతే బాగా రీజనబుల్గా అనిపించినాయి. విత్ మనకు వచ్చేసరికి అన్నీ కూడా మార్కెట్లో అప్డేటెడ్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కొరియర్ ఆప్షన్ ఉంది. అలానే మీకు వచ్చేసరికి ఎవరైనా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. అటు రీసెల్లర్స్కి అటు సింగిల్ తీసులు ఇద్దరికి ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ నుంచి, డైలీ వేర్ నుంచి, కాటన్ల నుంచి అన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా వీరి దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వీరి దగ్గర నుంచి మీకు ఇంకా ఏదైనా వీడియోస్ కావాలి అంటే మాత్రం మళ్ళీ పర్సనల్గా ఈ వీడియో కామెంట్లోనే ఖచ్చితంగా మీరైతే మెన్షన్ చేయండి. ఎవరు ఏమి మెన్షన్ చేసినా నెక్స్ట్ ఆ వీడియో అనేది మనం వీరి దగ్గర నుంచి అయితే ప్రమోషన్ అయితే ఇద్దాము. నిర్మలా సిల్క్స్ కానీ vijayawada అండి. సో వారు మనకి వీడియో అనేది పంపలేదు, మన స్టాఫ్ అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేసి మనకి పంపారు, గమనించండి. సో స్వయంగా మనమైతే వీరితో మాట్లాడాము, కలెక్షన్ కూడా చూసామన్నమాట. సో vijayawada నుంచి ఈ వీడియో. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకేంటండి పెండింగ్, వీడియో చూసేద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదాము.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మనది vijayawadaలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ మీకు షాప్లో రావడానికి ఏమైనా ఉంటే మాకు స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే. హ్మ్.
మా దగ్గర all fancy items wholesale shop అండి కంప్లీట్గా vijayawadaలో.
ఓకే.
కంప్లీట్గా రీసెలర్స్కి అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, ప్రొవైడ్ చేస్తాం. Silk sari, cotton sari, fancy పట్టు ఆల్ ఐటమ్స్ ఉంటాయండి.
okay.
ప్యూర్ జార్జెట్ వర్లీ డిజైన్ అండి, ప్యూర్ వర్లీ డిజైన్ మంచి జార్జెట్లో వస్తుందమ్మా.
హ్మ్. ప్యూర్ జార్జెట్ వస్తుంది.
Yes madam, pure georgette.
Okay. మొత్తం కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది.
Yes madam, ఇది వర్లీ డిజైన్ టోటల్ కంప్లీట్గా ప్యూర్ జార్జెట్.
ఓకే.
క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మనకి.
వీటికి పళ్ళు రావండి, ఎందుకంటే వర్లీ డిజైన్కి పళ్ళు ఎక్కువ రావు.
ఓకే. శారీ మొత్తం కూడా ఇదే కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది శారీ మొత్తం కూడా.
కాకపోతే దీనిలో స్పెషాలిటీ అంటే ఈ శారీ స్పెషాలిటీ ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
Okay. Designer blouse.
Yes madam, have a look madam,
Okay. Sequence work వస్తుంది మనకి.
have a close look.
Okay.
ఈ కాంబినేషన్ ఇప్పుడు చాలా చాలా బాగా ట్రెండింగ్లో ఉందండి, ఆన్లైన్ ట్రెండింగ్లో. ఇవన్నీ ఏంటంటే మనం మార్కెట్లో నాలుగు యాభై నుంచి ఐదు యాభై ఆ రేంజ్లో నడుస్తుందండి.
ఓకే.
బట్ ఇప్పుడు మంచి స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి హోల్సేల్గా. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓన్లీ థౌజండ్కి three saris.
Yes, only thousand with three madam.
Minimum three saris అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుందండి.
సింగిల్ అయినా షిప్పింగ్ చేస్తాం మేడం. అంటే ఫస్ట్ టైం ఈ మన ఛానల్లో ప్రమోట్ చేస్తాం. So first Time అని మనం ఈ సింగిల్ శారీ షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
okay. ఓకే.
స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ చేయండి మీకు ఆర్డర్.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
జార్జెట్ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ అండి, డిజైనర్ వర్క్ వస్తుంది బార్డర్.
బోర్డర్ అంతా కూడా మనకి డిజైనర్ వర్క్ వస్తుంది.
ఈ శారీ స్పెషాలిటీ అంటే కంప్లీట్గా డిజిటల్ శారీస్ అమ్మా, ప్యూర్ డిజిటల్ శారీ.
ఓకే. మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది మనకి పైన. మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ అనేది వస్తుంది.
ఇది కొంచెం చిన్నది వస్తుంది, కిందదేమో కొద్ది పెద్దగా వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు మేడం. చాలా స్పెషల్ ఐటమ్ అండి, సూపర్ కలెక్షన్ ఐటమ్ అండి.
శారీ కూడా లుక్ చాలా బాగుంది మనకి.
మీకు ప్యూర్ జార్జెట్లో ఈ ఐటమ్ వస్తుందండి. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి, చూడండి చూస్తున్నారా, బ్లౌజ్ కూడా మీకు వర్క్ వచ్చింది మేడం.
ఓకే. మనకి పైన కింద కూడా కొంచెం చిన్న బార్డర్ అనేది పైన, కింద కూడా కొంచెం లెంగ్తీ బార్డర్ అయితే వచ్చింది సీక్వెన్స్ వర్క్తో.
Yes madam.
Okay.
వీటిలో కలర్స్ మేడం, అన్ని డిజైనర్ క్యాటలాగ్స్ అండి.
ఓకే.
కంప్లీట్గా ఇలా బాక్స్ బాక్స్గా వస్తుంది.
ఇలా మనకి ఫోర్ కలర్ చార్ట్ అండి.
నేను మేడం టోటల్గా సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయండి.
Okay, seven eight colour chart వస్తుంది.
రేంజ్ కూడా చాలా వీలుగా ఇస్తున్నామండి.
ఇది కాస్ట్ ఎంత పడుతుంది సార్ మనకి?
ఇవన్నీ యాక్చువల్లీ నైన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ ఆ రేంజ్లో సెల్లింగ్ రేట్స్ అండి మాది.
ఓకే.
బట్ ఇప్పుడు హోల్సేల్ పరంగా మనం ఆఫర్స్లో స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఆరు వందల యాభై రూపాయలు madam.
Only six fifty rupees.
Only six fifty madam. Pure georgette మెటీరియల్లో digital print plus they have a close look.
Okay.
Work కూడా చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇది వర్క్ బయట తెగడం అలాంటి ఉండదు.
Okay.
చాలా చీరలకి తక్కువ రేట్ చీరలకి బయట.
Full వాషబుల్ కూడా నాకు తెలిసి ఇవన్నీ కూడా.
ఎస్ మేడం, హాయిగా వాష్ చేయండి, ఏమీ ప్రాబ్లం రాదండి అసలు.
Only six fifty rupees plus single కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి.
Only six fifty madam. Single sari కూడా షిప్పింగ్ చేస్తాం మేడం.
లోకల్లో అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయొచ్చు. రావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ నెంబర్ ఉంది, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్గా అడ్రస్ అనేది మెన్షన్ చేస్తారు. సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి టోటల్గా ఫ్యాన్సీ వేర్ అండి.
ఓకే.
ఆన్లైన్లో లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఫాయిల్ ప్రింట్ అండి total complete silver foil.
Silver foil print.
Yes madam.
Okay.
ఇక్కడ చూడండి మువ్వులు కూడా వచ్చారు.
టాజల్స్ వచ్చాయి మనకి. శారీ కూడా మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది, సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ కూడా మనకి చిన్న గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది.
వీటి స్పెషాలిటీ ఏంటి మేడం, కంప్లీట్గా డిజైనర్ వర్క్ బ్లౌజ్ ఇస్తాం మేడం.
ఓకే. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మనకి. ఈజీగా డే అంతా కూడా క్యారీ చేయొచ్చు. ఇలా మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు విడిగా వర్క్ అయితే చేయించుకునే పని కూడా లేదు.
ఒకసారి మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూస్తున్నాము.
ఓకే.
డైలీ వేర్కి ఈ ఐటమ్ అనేది చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అని చూడండి.
ఓకే, మనకి హ్యాండ్స్ అందరికీ కూడా బార్డర్ అనేది వచ్చింది, చాలా బాగుంది.
రేంజ్ కూడా చాలా ఎకనామికల్ రేంజ్ ఇస్తున్నా మేడం.
ఓకే,
యాక్చువల్ రేంజ్ వచ్చి ఫైవ్ నైన్టీ నైన్ రేంజ్ అండి. బట్ ఇప్పుడు నేను వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఇస్తున్నా madam. Only three hundred rupees madam.
buy one get one only three hundred.
Yes madam.
Only six హండ్రెడ్కి మనకి టూ శారీస్ అనేది వస్తుంది. బై వన్ గెట్ వన్ ఫ్రీలో ఇస్తున్నారు మనకి. Only three hundred rupees offer price అయితే ఇస్తున్నారండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో దీనిలో కలర్స్ చూసేద్దాం.
Yes madam, colours వచ్చి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇది వచ్చి second colour madam.
Bottle green అండి, డార్క్. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ వస్తుంది, navy blue.
ఇంకొక కలర్ కూడా మిస్ అయింది మేడం, వైన్ కలర్ వస్తుంది మేడం.
ఓకే, వన్ మోర్ కలర్ కూడా ఉంది.
మీకు Yes madam,
మీకు కావాలంటే పిక్ అనేది షేర్ చేస్తారండి.
వైన్ కలర్ వస్తుంది మేడం. ఇంకో colour.
Okay, six colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Total six colours అండి. Yes madam.
Only three hundred rupees పడుతుంది. సిక్స్ హండ్రెడ్కి మీకు టూ శారీస్ అనేది వస్తాయి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చి నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది టోటల్గా హోల్సేల్ బ్యాగ్ బ్యాగ్ అలా వస్తుంది మేడం. ప్యూర్ కాటన్ శారీస్ అండి.
ఓకే,
అయితే ఈ శారీ స్పెషాలిటీ ఏంటి మేడం, ఇవన్నీ యాక్చువల్లీ నాలుగు వందల నాలుగు యాభై ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. బట్ ఏంటంటే వీటికి బ్లౌజ్ రావు madam.
without blouse.
Yes madam, without blouse, but quality చాలా బాగుంటుంది.
ఓకే,
సో ఇప్పుడు మనకి బ్లౌజ్ ఏదనే సందర్భంగా మనకి ఇప్పుడు రేట్ తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే హోల్సేల్ పరంగా వెయ్యికి నాలుగు ఇస్తాం మేడం.
థౌజండ్కి ఫోర్ శారీస్ మనకి ప్యూర్ కాటన్ అండి ఇవి.
ఎస్ మేడం, ప్యూర్ కాటన్ అండి, మిక్సింగ్ మసాలా ఏమి ఉండదండి, complete pure.
Okay, pure cotton with without blouse వస్తుంది మనకి.
చాలా మంది జాకెట్ అనేది అక్కర్లేదు చెప్తున్నారండి మేడం, వాళ్ళకి సరిపోవట్లేదు కూడా, మీటర్ కావాలంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈ శారీస్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, రెగ్యులర్ కలర్స్ ఉంటాయి కాబట్టి మనం ఈజీగా పేర్ చేసుకోవచ్చండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా. మనకి థౌజండ్కి four saris.
Four saris madam.
Okay, pure cotton అయితే వస్తుంది వితౌట్ బ్లౌజ్. మీరు హోల్సేల్గా కావాలన్నా కూడా సప్లై చేస్తారండి?
Yes madam, complete మాది హోల్సేల్ షాప్ అండి. Nirmala silks complete wholesale, bulk quantity మీకు థౌజండ్ పీస్ రెడీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే
కాటన్లో ఇవన్నీ హండ్రెడ్ పీస్ కొంటే హండ్రెడ్ బ్యాగ్ బ్యాగ్ ఇస్తాను. ఏమైనా షాప్ ఓపెన్ చేస్తే స్పెషల్గా చెప్తాను మేడం.
ఓకే
షాప్ ఓపెన్ చేసేవాలంటే మాకు సంప్రదించండి, మీకు షాప్ ఐటమ్ ఓపెనింగ్ ఐటమ్ అన్ని వంద రకాలు ఇస్తాను మేడం.
ఓకే
కనీసం హండ్రెడ్ రకాలు. ఇప్పుడు మాత్రం అన్నీ ఓపెన్ చేయలేము కానీ బట్ మీకు హండ్రెడ్ ఐటమ్స్ ఇస్తాను కనీసం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది ప్రైస్ థౌజండ్కి four saris.
థౌజండ్కి four madam. Designer saris madam. Actually ఏంటంటే concept plain sari madam.
Okay,
Plain sari వచ్చి designer blouse.
plain sari with designer blouse అయితే వస్తుంది.
సో బ్లౌజ్ అన్ని రకరకాలుగా వస్తాయి, ఒక రకమైనది ఉండదు మేడం.
మనకి ఫుల్ కల్నేత షేడ్ కూడా వస్తుంది బ్లౌజ్. ఓకే,
రకరకాల జాకెట్, రకరకాల వర్క్లు,
plain with designer blouse అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి, చాలా బాగుంది. ఇదైతే మిర్రర్ వర్క్ వస్తుంది, plastic mirror, ఈ థ్రెడ్ వర్క్.
thread work madam. చాలా మంచి రేంజ్లో ఇస్తాం మేడం మీకు.
ఓకే
ఇవన్నీ యాక్చువల్లీ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ సెల్లింగ్ అండి. బట్ హోల్సేల్ పరంగా మనకి చాలా చాలా లిమిటెడ్ ఆఫర్స్ ఇస్తాం madam. Limited period offer.
Okay, ఇవి కూడా థౌజండ్కి ఫోర్ శారీస్ మనకి.
వెయ్యికి నాలుగు మేడం. చాలా బాగుంటాయండి ఇవన్నీ.
Plain sari with designer blouse అయితే వస్తుంది. థౌజండ్కి ఫోర్ శారీస్ అండి.
శారీ ప్లెయిన్ శారీ కూడా మనకి చాలా షైనింగ్గా ఉంది.
మీకు టీచర్స్కి, జాబ్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి ఈ ఐటమ్స్ అనేది.
ఓకే.
ఇంకో కలర్ అండి, లాస్ట్ కలర్.
ఓకే, ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి ఫోర్ శారీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి.
Yes madam.
ఎవరు మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా వాచ్ చేసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఈరోజు స్పెషల్ ఐటమ్ అండి ఇది మలాయి కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి.
మలై కాటన్ డ్రెస్ మెటీరియల్. ఈ సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది.
హండ్రెడ్ డేనియర్ అండి, హండ్రెడ్ డేనియర్ మేడం. అంటే hundred denier అంటే మీకు అసలు దీనిలో గంజి అనేది ఏమీ అక్కర్లేదు madam.
Okay, no maintenance.
No maintenance, zero percent maintenance.
Okay,
But ఏంటంటే లిమిటెడ్ స్టాక్, అంటే ఒక్క రకం అనేది రాదు మేడం.
limited stock.
దీనిలో మలై కాటన్ వస్తుంది, రా సిల్క్ వస్తుంది, చందేరి కాటన్ వస్తుంది.
Okay
all item bulk క్వాంటిటీగా ఉన్నాయి. కానీ డిజైన్స్ అనేది ఒక ఇరవై ముప్పై డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే
సో అన్ని మిక్సింగ్ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మేడం మనం ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఫైవ్ ప్లస్ రేంజ్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం ఇవన్నీ స్పెషల్ రేట్స్కి ఇస్తున్నాం మేడం. చున్నీ కూడా ఒకసారి చూపిస్తాను మేడం.
ఇది ఆఫర్ ప్రైస్. ఓకే
దీనికంటే కాటన్ చున్నీ ఇచ్చాడు అన్నిటికీ ఇవ్వడు, కొన్నిటికి షిఫాన్ కూడా ఇస్తాడు.
ఓకే, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా వస్తుంది.
ఒక శాంపుల్గా చూపిస్తాను మేడం.
ఓకే, చాలా లెంగ్తీ వచ్చింది చున్నీ కూడా మనకి దుపట్టా.
ప్యూర్ మలాయ్ కాటన్ బ్రాండెడ్ కంపెనీదే ఉంది మేడం, లెమినోస్ బ్రాండ్ అండి.
ఈ సమ్మర్కి చాలా యూస్ఫుల్ అండి మీకు.
ప్లస్ ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది అది ప్యాంట్. సో ఇలా ఒక శాంపుల్గా చూపిస్తున్నాము. అంటే మెటీరియల్ మాత్రం చాలా పెద్దగా ఉంటాయండి ఈ కంపెనీది.
ఓకే
చాలా మందికి ఏంటంటే ప్యూర్ రావట్లా, ప్లస్ మిక్సింగ్ వస్తుంది, ప్లస్ లెంత్ చాలట్లా. ఇప్పుడు మనకి లావుగా ఉన్న మనిషి కంటే అసలు చాలట్లా.
ఓకే
బట్ మా కంపెనీ ఐటమ్ మాత్రం కన్ఫర్మ్ గా చాలిద్దండి, hundred percent guarantee.
okay
At least triple X L వాళ్ళు కూడా చాలిద్దండి, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే
వీటిలో మీకు కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్నీ చూపిస్తాను. రేంజ్ కూడా చాలా ఎకనామికల్ రేంజ్ అండి. Pure malai cotton eight fifty నుంచి థౌజండ్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఐటమ్స్ అనేది మీకు అంతా ఒక్క బ్రాండ్గా ఇస్తున్నాను కేవలం five ninety five madam.
okay only five ninety nine.
Five ninety నైన్లో ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ వస్తాయండి, complete branded Malai cotton ఇంకా ఐటమ్ కూడా చూపిస్తామండి, చాలా ఉంటాయి వీటిలో.
Okay, malai cotton. మీకు ఇంకొకటి ప్లస్ ఏంటంటే నో మెయింటెనెన్స్.
ఇప్పుడు మీకు ఇచ్చి చూడండి new item ఇది కూడా Function wear item.
Only five ninety nine rupees పడుతుంది ఆఫర్ ప్రైస్లో. Okay, చాలా క్లాసీ లుక్ ఉంటుంది మనం స్టిచ్ చేయించుకుని వేర్ చేసుకున్నా కూడా.
చున్నీస్ అన్నీ పెద్దగా ఉన్నాయండి, బాటిక్ చున్నీస్ వచ్చినాయి మేడం. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే డిజైన్స్ చాలా వస్తాయి. ఇప్పుడు ఇది ఫ్యాన్ మలై కాటన్ కాదండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఇది.
ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Yes madam, స్టెన్సిల్ క్వాలిటీ అని కొత్తగా వచ్చింది మార్కెట్లో.
ఓకే, మీకు ఫ్యాబ్రిక్ మారితే కనుక మీకు మెన్షన్ చేస్తామండి.
ఇప్పుడు
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సో టోటల్ క్లియరెన్స్ సేలమా చూడండి, party wear wedding collection.
ఓకే Okay, మొత్తం సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఓకే,
ఇట్లా రకరకాల డిజైన్స్ అండి, అన్నీ ఒక ఐటమ్ లేదండి, వీటిలో రకరకాల డిజైన్స్ ఉన్నాయి.
మలై కాటన్ ఉంది మీకు, ఫ్యాన్సీ ఉంది, పార్టీ వేర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా ఒకే ప్రైస్కి అనేది ఇస్తున్నారు క్లియర్ క్లియరెన్స్ సేల్లో మనకి. Only five ninety nine rupees పడుతుంది.
Thousand plus rupees item అండి.
ఓకే.
ఇది కూడా మీకు మలై కాటన్ టైప్ అండి. ప్యూర్ చున్నీ కూడా ప్యూర్ కాటన్ అండి.
కాటన్ విత్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది దుప్పటా మొత్తం కూడా.
ఇవన్నీ ఒకటే range five ninety nine.
Only five ninety nine. ఎవరూ మిస్ చేసుకోవద్దండి, చాలా యూస్ఫుల్ వీడియో మీకు ఇది.
ప్లస్ డ్యామేజ్ అనేది చిన్న డ్యామేజ్ అయినా మేము రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే బై మిస్టేక్ ఎప్పుడైనా రావచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ ఆ పని అవ్వదు.
ఓకే
బట్ అయినా చూడండి, ఇది party wear. Have a close look of the neck madam.
okay
Party wear అండి. ఇవన్నీ కూడా మీకు అదే రేంజ్కి ఇస్తున్నాం. చున్నీస్ కూడా అన్ని branded chunnis, five ninety nine.
okay only five ninety nine rupees. Shipping charges extra ఉంటాయండి.
Yes madam, సింగిల్కి ఫిఫ్టీ రూపీస్ కంపల్సరీ అండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం గ్యారంటీగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే కంప్లీట్లీ హోల్సేల్ షాప్లో రేట్స్ అలానే చెప్తాం.
సింగిల్కి మనకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తున్నారండి షిప్పింగ్కి.
చూడండి,
పిస్తా గ్రీన్ కలర్కి మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
సెకండ్ కలర్, థర్డ్ కలర్, ఇంకో dress
Okay.
Chanderi cotton.
Chanderi cotton with work. దీనిలోనే కలర్స్ మనకి పికాక్ బ్లూ కలర్ ఉంది, డార్క్.
చాలా డిజైన్స్ వచ్చినాయండి కాటన్లో.
ఓకే.
సో డైలీ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ రావాలంటే మా షాప్కి విజిట్ చేయండి.
ఇవన్నీ కూడా ఒకే ప్రైస్లో పెట్టేశారండి.
ప్యూర్ కాటన్స్ అండి, టోటల్ ప్యూర్ కాటన్స్. సో మీ క్లాత్ యాక్చువల్లీ ఆన్లైన్ అంటే మీరు ముట్టుకోలేరని చెప్తున్నాను, బట్ షాప్లో విజిట్ చేస్తే కనుక క్వాలిటీ అనేది ఏంటి అనేది మీకు క్లియర్గా కనిపిస్తుందండి.
ఓకే.
జెన్యున్ షాప్ అండి మాదంతా,
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూస్తున్నారు కదా. ఏదైనా కూడా మీకు only five ninety nine rupees పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షాప్కి విజిట్ అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా.
Pure cotton.
Okay.
దీని షిఫాన్ చున్నీ ఇచ్చారు.
లైట్ అయితే లైట్, మీకు డార్క్ కలర్స్ కావాలంటే మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది షేర్ చేస్తే మీకు ఈజీగా కొరియర్ చేయొచ్చు అండి.
ఈ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి,
ఓకే. మనకి ఇది
నైన్ ఫిఫ్టీది. బట్ ఇది కూడా మీకు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ ఉంది madam, don't worry. Nine fifty మీకు చార్జ్ చేయము, నైన్ ఫిఫ్టీ తిప్పితే ఫైవ్ నైన్టీ వస్తుంది.
okay ఓకే.
సేమ్ అదే ఐటమ్ అండి.
చికెన్ గారి వర్క్ అండి అది.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్గా చెప్పారు.
ఓకే. మనకి ఆ వర్క్లో డ్రెస్ మెటీరియల్ మనకి ఈజీగా హై కాస్టే ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అబోనే ఉంటాయి. మనకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు only five ninety nine rupees అండి.
సూపర్ కలెక్షన్స్ అండి ఇవన్నీ.
అన్నీ కూడా క్లాస్ కలర్స్ అండి మనకి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా only five ninety nine rupees పడుతున్నాయి.
ఈ చందేరి వచ్చిందండి.
ఓకే.
ఇవన్నీ కూడా
సో ఏదైనా మీ స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే వెంటనే మీకు రెస్పాన్స్ ఇస్తాను. స్టాక్ చాలా లిమిటెడ్ అండి.
ఓకే.
సో స్టాక్ మేము చెప్పలేము ఉంటుందో లేదో కూడా.
సో త్వరగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ అండి.
ఇవి డిజైనర్ పట్టు కలెక్షన్స్ మేడం.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే వెడ్డింగ్ కలెక్షన్స్కి చాలా బాగుంటాయండి. మ్యారేజ్ సీజన్లో ఇవన్నీ నైన్టీన్ హండ్రెడ్ నుంచి రెండు వేల ఆ రేంజ్ అమ్మామండి.
ఓకే, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ మనకి ఇది.
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే,
శారీ మొత్తం ఇది వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది ఈ శారీకి చూడండి.
కాంట్రాస్ట్ వచ్చేపటికి చాలా బాగుంది మనకి.
ఇవన్నీ మేము నైన్టీన్ ఫిఫ్టీ టూ థౌసండ్ ఆ రేంజ్ అమ్మామండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనకి హోల్సేల్ రేంజ్గా మంచి ఛాన్స్ రేట్ ఇస్తున్నాం మేడం. స్పెషల్ రేట్ ఏ శారీ తీసుకున్నాను కేవలం వెయ్యి యాభైకి ఇస్తున్నాం madam.
Only thousand fifty rupees అండి.
Yes madam. వీటిలో మన దగ్గర ట్వంటీ థర్టీ డిజైన్స్ వస్తాయండి. ప్రతి శారీ విత్ ఓపెన్ చూపిస్తాను. అంటే మీకు బార్డర్ కూడా ఏం వచ్చిందని మీకు ఐడియాగా రావాలని కోరికతో ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే, చాలా లెంగ్తీ బార్డర్ వస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది మనకి.
స్పెషల్ శారీ అండి, సిల్వర్లో వచ్చింది. మాకు చాలా హై డిమాండ్ ఐటమ్ అండి.
సెల్ఫ్ అయితే వచ్చింది మనకి బార్డర్ కూడా. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చినవి కూడా చాలా బాగున్నాయి మనకి కలర్ కాంబినేషన్. మన బేబీ పింక్ కలర్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఎంత పడుతుందండి?
కేవలం thousand fifty madam.
Only thousand fifty rupees పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈజీగా nineteen hundred two thousand above ఉండే శారీస్ మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్కి మనకి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది.
సిఓడి మాత్రం లేదండి, దయచేసి సిఓడి ఉండదు.
ఓకే,
నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి madam. Number of forty saris fifty saris designs వస్తాయి.
మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి.
కొన్ని కలర్స్ వీటిలో ఇంకో మీకు చూపెట్టే శారీ చాలా special designer sari madam.
ఓకే Okay,
ఈ పట్టులోనే శాంపుల్ వచ్చింది, డిజైనర్ డిజిటల్ శారీ అండి. సేమ్ ఇదే range madam,
డిజైన్ okay,
range madam same ఇదే range, but special designer sari.
చాలా బాగుంది లుక్ అయితే. ఇది కూడా ఆరెంజేనండి.
Same range madam, same same as it is.
okay, చాలా రీజనబుల్ ప్రైస్ మనకి. పట్టు కూడా రీసెంట్ ట్రెండ్ ఇది, నాకు తెలిసి కూడా new model. Okay,
Same thousand ఫిఫ్టీకి ఇస్తాం ఇది కూడా మేడం. ఇట్లా రకరకాల డిజైన్స్ అనేవి చాలా వస్తున్నాయి మేడం. ఇది వచ్చింది చూడండి గ్యాప్.
ఓకే, మొత్తం లీఫీ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఈ శారీ మాత్రం అడ్వాన్స్ బుకింగ్ అండి. ఈ కలర్ అంటేనే
ఓకే, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది శారీ వేరప్ చేస్తే కనుక.
సిల్వర్ అండి.
ఓకే,
ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం thousand fifty madam.
Only thousand fifty rupees అయితే పడుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది. షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇది డిజైనర్ పట్టు అండి, బెనారస్ పట్టు అండి.
బెనారస్ పట్టు.
ఆర్గంజా జకార్ కూడా అంటారు దీన్ని.
ఓకే, ఆర్గెన్జా జాకెట్ కూడా.
ఇది వచ్చి పళ్ళు అండి.
మొత్తం ఫ్లోరల్ కూడా మనకి చాలా హైలైట్ అయిందండి.
కంప్లీట్ గా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు లైట్ వెయిట్ అనేది బాగా ఫ్యాషన్, ప్లస్ డిజైనర్ బార్డర్ అండి.
ఓకే,
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది ఇది. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ అంతా కూడా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది.
రేంజ్ కూడా చాలా ఎకనామికల్ రేంజ్ అండి. ఇవన్నీ ఏంటంటే మనం పదమూడు యాభై ఆ రేంజ్ అమ్మాం మేడం.
Okay
బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఇది కూడా స్పెషల్ రేట్కి ఇస్తాం ఆఫర్స్లో.
ఓకే,
ఏ ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం six seventy five madam.
only six seventy five.
Only six seventy five madam.
Okay,
Special designer collection. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు
దీనిలోనే మనకి bottle green, bottle green with snuff colour అయితే వస్తుంది.
ఇలా వస్తుంది madam.
Okay
Second colour, third colour,
okay
fourth colour,
okay
fifth colour, sixth colour.
sixth okay only six seventy five అండి.
Only six seventy five madam.
Only six seventy five rupees పడుతుంది. శారీ లుక్ అయితే చాలా బాగుంది. మనకి పార్టీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. Only six seventy five rupees పడుతుంది. ఎవరు మిస్ చేసుకోకండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది డిజైనర్ పోచంపల్లి పట్టు పట్టు సైజ్ అండి.
ఓకే
సూపర్ హెవీ రెస్పాన్స్ అండి శారీకి. పళ్ళు ఇది వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు మనకి ఎల్లోకి పింక్ కలర్ అండి.
ఎస్ మేడం,
చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా హైలైట్గా ఉంది.
చూడండి మేడం, చాలా బాగుంటుంది
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది. పట్టులో మంచి గ్రేడేషన్ క్వాలిటీ మేడం.
ఓకే
ఇవన్నీ మనం పదహారు యాభై నుంచి పదిహేడు వందలు ఆ రేంజ్ ఇస్తున్నాం మేడం. బట్ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్స్లో ఏ size తీసుకో మేడం, కేవలం ట్వెల్వ్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
okay only twelve ninety five.
Yes madam, twelve ninety five.
Okay,
వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి.
మనకి దీనికి కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది.
Third colour, fourth colour,
అన్నీ కూడా క్లాసీ కలర్స్ వస్తాయి మనకి.
fifth colour, sixth colour, seventh colour, Rani colour eight,
Okay,
next wine colour,
మొత్తం కూడా పోచంపల్లి శారీస్ మనకి ఇవన్నీ కూడా.
grey colour,
Only twelve ninety five rupees అయితే పడుతుందండి. సింగిల్కి మీకు ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జెస్ అయితే పడతాయి.
ఉల్లిపూత కలర్.
మీకు టూ త్రీ శారీస్ కావాలంటే కనుక కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అనేది చెప్తారు. దీనిలోనే కలర్స్.